ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Padmavathi, మాది Kothacheruvu, సత్యసాయి జిల్లా. అంతిమ దైవ గ్రంథము రత్నవాక్యములు, మార్కు సువార్త రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెళ్లి ఇంటి వారు ఉపవాసం చేయతగునా? పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసం చేయ తగదు గాని పెళ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, ఆ దినములలోనే వారు ఉపవాసం చేతురు. కొందరు యేసు వద్దకు వచ్చి, యోహాను శిష్యులు పరిసయ్యులు ఉపవాసం చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసం చేయరు, దానికి కారణమేమని యేసును అడగగా, యేసు పై వాక్యములను చెప్పి ఉన్నాడు. ఉపవాసం అనగా ఆహారం తీసుకోకుండా ఉండడం అని ఇక్కడ అర్థము. ఇది సర్వసాధారణ ప్రపంచార్థముగా ఉన్నది. ఈ వాక్యంలో విశేష అర్థంతో కూడుకున్న పదము పెళ్లి కుమారుడు. ఈ పదమును ఆధ్యాత్మిక అర్థంతో చెప్పుకుంటే పెళ్లి అనగా దేవుడు అనే అర్థం కలదు. దాని ప్రకారము పెళ్లి కుమారుడు అనగా దేవుని కుమారుడు అని అర్థము. దేవుని కుమారుడైన యేసు తమతో ఉండగా దేవుని కుమారుని వద్ద ఉన్నవారు ఉపవాసం చేయరు. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగాని దీంట్లో ఉన్న భావము సారాంశము జీవునిగా నాకు అర్థమైనది. ఇంతటితో అందరికీ నమస్కారం.